Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను పెసరపప్పును తర్కారీ వేసి కూట్ చేస్తున్నాను. ఫస్ట్ పెసలు నానబెట్టేసుకొని ఒక నైట్ వేసుకోవాలి. తర్కారీ క్యారెట్, బీన్స్, ఆలు, టమాటో తర్కారీ మొత్తం దీనిలోకి వేసేసి కొద్దిగా పసుపు, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక 4 లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక చిన్న స్పూన్ ధనియాలు ఇదైతే దంచేసుకోవాలి బాగా మెత్తగా. ఒక చిన్న అల్లం ముక్క, ఒక 5-6 కొంచెం కొత్తిమీర దంచుకున్నదంతా దీంట్లో వేసేసుకోవాలి. వాటర్ వేసుకోవాలంటే అంత థిక్గాను ఉండకూడదు, అంత లూజ్గాను ఉండకూడదు, మీడియంగా ఉండాలి. స్టవ్ వెలిగించి ఒక 3 విజిల్ రావాలంటే కరివేపాకు, కొద్దిగా ఇంగు వేస్తే మనం చాలా బాగుంటుంది, డైజెషన్ బాగా అవుతుందండి. పోపు అయితే రెడీ అయిపోయిందండి. కూట్లోకి వేసేసేది పోపు. చూడండి, ఇలా ఉండాలి, మరీ థిక్గా లేకోకుండా మరీ లూజ్గా లేకుండా పూరీకి సరిపడేటట్టు ఉండాలి. పూరీలోకి, చపాతీలోకి, రైస్లో కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. Like and subscribe. Thank you. అసలు కూట్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోవాలి, కొద్దిగా.